చెప్తా. హాయ్ అన్నలు, నమస్తే. మీరు చూస్తున్నారు Sri Venkateswara tractor YouTube channel. అయితే ఈ రోజు మనం ముందుకు వచ్చినటువంటి tractor John Deere five zero four two బండి. ఇది ఫార్టీ ఫోర్ హెచ్పితో నడుస్తుంది. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి పన్నెండు నెల బండి. డెలివరీ మాత్రం రెండు వేల ఇరవై రెండులో అయింది. బండి బంపర్ వచ్చేసి కొత్త బంపర్ అన్న, షోరూమ్ బంపరు. బండి బ్యాటరీ, టైర్స్ మొత్తం బండితోటి వచ్చినాయి అన్న. బండి బీముకి కానీ ఎక్కడ కానీ పెయింట్ పోలేదు. బండి దమ్ము చేయలేదన్న. మీరు చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి ఎంఆర్ఎఫ్ టైర్, సీల్ టైర్లు. బండి డెక్స్లకు కూడా ఎక్కడ కూడా పెయింట్ పోలేదు మనకు. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటాయి ఎంఆర్ఎఫ్ టైర్లు. బండి మడికట్లకు కానీ ఎక్కడ కానీ రస్ట్ లాంటి అలాంటిది ఏం రాలేదు. బండి ఓన్లీ ట్రాలీ వర్కే చేసిందన్న. ఎటువంటి దమ్ములు కానీ కేజువల్స్ కానీ ఏది చేయలేదు. మీరు డెక్స్లో బోల్ట్ కూడా రస్ట్ రాలేదన్న, చూసుకోవచ్చు. బండి ఎటువంటి పార్ట్స్ చేంజ్ కాలేదన్న. మొత్తం బండితో వచ్చిన స్పేర్ పార్ట్లే, ఇవి కూడా చేంజ్ కాలేదు. బండితో వచ్చిన బ్యాటరీ ఉంది. బంపర్ మాత్రం కొత్తది పడిందన్న, బంపర్ లేకుండే దీనికి. బండి రీడింగ్ వచ్చేసి పదకొండు వందల గంటలు నడిచిందన్న, ఒరిజినల్ రీడింగు. ఎక్కడ టాంపరింగ్ అలాంటిది ఏం లేదు. బండి అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. బండి షోరూమ్ కండిషన్ ఉన్నది. బండి ఏం రిపేర్ కానీ అట్లాంటి ఏం లేదు. Original ninety nine percent original ఉంది. మీరు నచ్చిన వారు ఎవరైనా ఉంటే, బండి నచ్చిన వారు నా నెంబర్ కాంటాక్ట్ కండి, స్క్రీన్ మీద ఇస్తాము. మరి కామారెడ్డి డిస్టిక్ బీబీపేట మండల్ లోకల్ అనే ఉంటుంది బండి, గ్రామ పంచాయతీ దగ్గర. మీరు కాల్ చేసి కాంటాక్ట్ కండి. దీని బండి ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాము. నచ్చిన వారు మాకు ఫోన్ చేస్తే బార్గెనింగ్ చేసి ఇద్దాం.